హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఇదేంటి అంటే స్పెషల్ రాఖీ పౌర్ణమి రోజు మా వాళ్ళకి చిన్నగా బిస్కెట్ కేక్ తయారు చేశాను. ఏదో చిన్నగా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా పిల్లలు అని. మా సత్య వాళ్ళ తమ్ముడికి రాఖీ కట్టేస్తుంది. బొట్టు పెట్టించుకునే వాడు చూడండి క్లాప్స్ భలే కొడుతున్నాడు కదా. కేక్ చూస్తే వాడికి ఎందుకో ఆనందం భలే వస్తుంది, అందుకే ఎందుకో చిన్నగా కేక్ చేయాలనిపించింది. అలా బిస్కెట్ కే బిస్కెట్స్తో కేక్ చేశాను. వాళ్ళ అక్క కడుతుంటే వాడేమో నాకొద్దు నాకొద్దు అని అంటున్నాడు, తీసేస్తున్నాడు చేతుల్లో నుంచి. చూడండి, వద్దు వద్దు అంటున్నాడు. తెలియదు కదా, ఇంకా తనకి కట్టడం రాదు కదా, ఇంకా నేనే కట్టేశాను. కట్టేశాక వాడేమో ఆ జామ్స్ చూసి నాకు కావాలి కావాలి అంటున్నాడు. ఆ జామ్స్ కావాలంట వాడికి. ఆగరా ఒక నిమిషం కడుతున్నా ఇస్తాను అని చెప్తున్నా, అసలు వినట్లేదు. మా సత్య వాళ్ళ తమ్ముని చూసి తెగ ఆనందపడిపోతుంది. ఏదోలాగా అలా కట్టేసామండి మెల్లగా. వాడేమో అస్సలు కట్టించుకోవట్లేదు. ఇంకా అలా మెల్లగా కట్టేసి చిన్నగా వాళ్ళు ఏదో హ్యాపీగా ఫీల్ అవుతారని చిన్నగా కేక్ కట్ చేపిద్దాము అని జస్ట్ అలా చేశాను. ఇంకా ఇలా చేసుకున్నాక చివరిగా కేక్ కట్ చేసుకున్నాము. వాడికి తెలియదు కదండి, చిన్నపిల్లోడు కదా. తర్వాత వాడే వాళ్ళ అక్క చేయి పట్టుకుంటుంటే లాగేసి వెళ్ళిపోతున్నాడు. వాళ్ళ కామెడీ చేశాడు మావాడు. ఇంకా వచ్చి చిన్నగా కేక్ కట్ చేసుకున్నాము. కేక్ కట్ చేసుకున్నాము, పెట్టేసుకున్నాము. మా వాడేమో పైన కేక్స్ పైన జంప్స్ ఉంటాయి కదండి, అవి అలా తీశారు, తినేస్తున్నాడు. నేను మార్నింగ్ వెళ్ళి మా అన్నయ్యకి కట్టేసి వచ్చేసానండి. ఎంతైనా రక్షాబంధనం అంటే అన్న చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు ఇవే కదండి. ఎప్పటికీ ఇలాగే అందరూ సంతోషంగా ఉండాలని అనుకుంటున్నాను. బాయ్ అండి.